Hey guys, welcome back again. My name is Teja Audi. Welcome to TejaBhai Updates YouTube channel. So ఈ రోజు నోటిఫికేషన్ అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది అనమాట. ఇప్పుడు నోటిఫికేషన్ ఏంటంటే ఇన్ఫోర్ నుంచి అయితే వచ్చింది. నేను చాలా రీసెంట్ టైంలో ఇన్ఫోర్ నుంచి వచ్చిన నోటిఫికేషన్లో ఇదే బెస్ట్ నోటిఫికేషన్ అనమాట. ఇప్పుడు దాకా నేను బీపీఓస్ అండ్ అలాగే కాల్స్, నెట్వర్కింగ్ అండ్ వాయిస్ వాటి మీద అయితే జాబ్ నోటిఫికేషన్స్ నేను చూసాను. కానీ ఫస్ట్ టైం ఇన్ఫోర్ నుంచి నేను చూస్తున్నాను software engineer అసోసియేట్ కింద. సో ఇదైతే చాలా బాగుంటుంది. నాకైతే ఇన్ఫోర్ అనేది చాలా వెల్ స్ట్రక్చర్డ్ ఆర్గనైజేషన్ అనమాట. సో చాలా మంచి కంపెనీ కాబట్టి మీరు అప్లై చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. సో డైరెక్ట్గా అప్లై చేయకుండా మన జాబ్ లిస్ట్ డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేసిన ఆల్రెడీ. సో కానీ అసలు టాపిక్ని మీరు పూర్తిగా చూడండి, ఒక టూ త్రీ మినిట్స్ ఉంటుంది అంతే కదా. సో ఎలాంటి స్కిల్ సెట్ ఉండాలి, రెజ్యూమ్లో ఎలాంటి పిక్ చేసుకోవాలి, అలాంటి చాలా ఇంట్రెస్టింగ్ థింగ్స్ని మనం డైరెక్ట్గా అన్ని విషయాలు చదవలేం కాబట్టి మీకున్న బిజీ లైఫ్లో సో నేను వాటన్నింటినీ షార్ట్ కట్ చేసి మీకు చెప్తున్నాను కాబట్టి డెఫినెట్గా వీడియో అంతవరకు చూస్తారని నేను అనుకుంటున్నాను. ఇంకేమాత్రం ఆలోచన చేయొద్దు, వీడియోలోకి నోటిఫికేషన్లోకి వెళ్ళిపోయే ముందు నోటిఫికేషన్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ చూస్తారు కదా, ఇన్ఫోర్ నుంచి వచ్చిన అఫీషియల్ వెబ్సైట్. మన ఛానల్ వచ్చే ఇదేంటంటే మనం ఓన్లీ అఫీషియల్ వెబ్సైట్ నుంచి మాత్రమే జాబ్ నోటిఫికేషన్ తీసుకుంటాం. నౌకరీ నుంచి కానీ లింక్డ్ఇన్ నుంచి కానీ అక్కడి నుంచి మాత్రం ఎలాంటివి తీసుకోం కాబట్టి. సో ఇన్ఫోర్ నుంచి వచ్చిన అఫీషియల్ వెబ్సైట్ అనమాట ఇది. ఇక్కడ software engineer అసోసియేట్ రోల్లో మనకైతే మీకు చెప్తున్నారు. మీకు చెప్పినట్లుగానే కామెడీ ఏంటంటే ఇది స్టేట్ తెలంగాణలో ఓన్లీ నోటిఫికేషన్, ఇది ఫ్రమ్ తెలంగాణ ఓన్లీ, తెలంగాణ ఆర్గనైజేషన్లో మాత్రమే తీసుకుంటున్నారు. సో డిపార్ట్మెంట్ అంటే IT అనమాట. డిస్క్రిప్షన్ అంటే కొలాబరేషన్ విత్ సీనియర్, ఇది కామన్గా అన్నింటిలోనూ ఉండేదే. చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే జాబ్ డిస్క్రిప్షన్ బట్టి మనం రెజ్యూమ్ పిక్ చేయాలి కాబట్టి ఈ జాబ్ డిస్క్రిప్షన్ తీసుకోండి. ఇంకా మీకు మంచిగా కావాలంటే ఒక డెడికేషన్ వీడియో చేస్తాను. జాబ్ డిస్క్రిప్షన్ కాపీ చేసి మనం ఈ వీడియోలో ఈ కీవర్డ్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనే విషయం కోసం నేను డెడికేషన్ వీడియో చేస్తాను. నేను ఇప్పటికే రెండు మూడు వీడియోస్ చేశాను. సో రీసెంట్ టైమ్స్లో నేను ఒక సూపర్ వెబ్సైట్ని అయితే చూశాను. ఆ వెబ్సైట్ పేరు కూడా చెప్తాను. ఆ వెబ్సైట్లో మేము కనుక ఈ డిస్క్రిప్షన్ ప్రొవైడ్ చేస్తే ఏ రెజ్యూమ్ ఏ కీవర్డ్స్ పెట్టాలనేది దాంట్లో చాలా క్లియర్ కట్గా ఉందన్నమాట. సో అది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా మ్యాటర్లోకి వెళ్తే qualification bachelor's degree in computer science engineering related field, profession in one or more programming language like Python, C sharp. మీకు ప్రతి విషయంలోనూ చెప్తూ ఉంటాను ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్, డేటాబేస్ అదే అడుగుతారు ఏ ప్రోగ్రా ఏ నోటిఫికేషన్లో అయినా. Basic understanding of software development principle, methodologies, problem solving skills, attention, communication, efficient team working అనమాట. సో ఇంకా ప్రిఫర్డ్ స్కిల్ సెట్ ఏంటంటే software డెవలప్మెంట్, గిట్, జీరా వీటి మీద వచ్చి ఉండాలి. టెక్నాలజీస్ ఏంటంటే C sharp, A S P dot net, M V C with particular interest in aspects. So S Q L. So వీటి మీద కనుక మీకు వచ్చినట్లయితే ఈ స్కిల్ సెట్లో మీకైతే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. సో మీకు చెప్పినట్లుగానే ఒక్క ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ ఒక్క డేటాబేస్. సో ఈ పర్టికులర్ జాబ్ నోటిఫికేషన్ ఏంటంటే A S P dot net and A S P dot net M V C కూడా అడిగారు అనమాట. అడిగారు అంటే ప్రిఫర్డ్ అని అయితే అడిగారు, కానీ మ్యాండేటరీ అయితే ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్. సో ఓకేనా, ఈ పర్టికులర్ జాబ్కి మనం కూడా అప్లై చేస్తే చేద్దాం అనమాట. సో ఇక్కడ అయితే అప్లై ఆప్షన్ అయితే ఉంది కదా, అప్లై అనే దాని మీద క్లిక్ చేసుకున్నట్లయితే ఈ విధంగా మనకి అప్లికేషన్ ప్రొసీజర్ అయితే చూపిస్తుంది. ఫస్ట్ మన రెజ్యూమ్ పిక్ చేస్తాం, దాని తర్వాత మన ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తాం, తర్వాత మన information, parents information, job information అన్నీ కూడా పాస్ చేస్తాం. తర్వాత జాబ్ స్పెసిఫిక్ క్వశ్చన్స్ అయితే ఉన్నాయి, ఎలా చూసారు అని చూసిన తర్వాత అన్నీ అయిన తర్వాత మనకి సబ్మిట్ అనే ఆప్షన్ అయితే ఎనేబుల్ అవుతుంది. సబ్మిట్ అనే ఆప్షన్ ఎనేబుల్ అయిన తర్వాత మీకు వెంటనే ఆర్ వన్ ఆర్ టూ అవర్స్లో మీకైతే ఒక రిగ్రెట్ మెయిల్ కానీ సక్సెస్ మెయిల్ కానీ అయితే వస్తుంది, యాక్సెప్ట్ మెయిల్ కానీ. సో వాటిని అయితే చూసుకోండి. మీ రెజ్యూమ్ని అయితే మీ మెయిల్ని అయితే ఎప్పటికప్పుడు రిఫ్రెష్ చేసుకుంటూ ఉండండి, ఎందుకంటే మనం డైలీ చాలా వీడియోస్ని అయితే అప్లోడ్ చేస్తున్నాం. మీరు అందరూ కూడా మంచిగా వీడియో జాబ్స్కి అయితే అప్లై అయితే చేస్తారు. సో మీరు అయితే మర్చిపోవద్దు. సో ఇంకా మంచి నోటిఫికేషన్తో మళ్ళీ మీ ముందుకైతే వస్తుంటాను. Until and signing off, Teja bye.